సూర్యపరంగా హంస, ప్రాణశక్తి పరంగా మనలో ఉన్నవాడు. అంటే విష్ణువు సర్వవ్యాపకుడు కనుక ఈ అర్థం కూడా సరిపోతున్నది. అలాగే వేదాంతపరంగా హంస శబ్దం చాలా విశేషమైన అర్థం ఉందయ్యా అన్నాడు. హంస మంత్రముడు ఒక మంత్రం ఉంది, అది మనం ఇక్కడ చెప్పుకున్న గురువుపదేశంతో చేయవలసింది. హంస హంస పరమ హంస సోహం హంస సోహం హంస అనేది మంత్రం. అది అంటే శబ్దంలో ఏది ఉంది అంటున్నప్పుడు మళ్ళీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వచ్చే ప్రకంపనంలోకి శక్తి పుడుతుంది. అందుకే హంస మంత్రము హంస హంసేతి యో బ్రూయాత్ హంసో నామ సదాశివ. మహాన్యాసం చేసేటప్పుడు కూడా చెప్తాం, హంస సాక్షాత్ ఈశ్వరుడు అని దాని యొక్క అర్థం. హంస హంసేతి హంస హంస అనుకుంటూ ఒక మంత్రంట. హంస హంసలో ఏమున్నదయ్యా అందము అంటే అహం సహ అహంసహ అన్నారు ఇక్కడ. అహం సహ నేను, సహ అంటే బ్రహ్మము, అహం బ్రహ్మాస్మిని అర్థమే అహం సహలో ఉందయ్యా అని చెప్పాడు ఇక్కడ. కానీ అహం సహ హంసహ అందులో ఆ అనేటటువంటి అచ్చు హాలో లీనమైపోయింది. కానీ అహం సహ అదే హంసహ అని స్పష్టంగా చెప్పబడుతుంది. అంటే మహావాక్యార్థమే హంస శబ్దంలో ఉంది. అందుకే ఈ స్థితిలో ఉన్న వారిని మనం పరమహంసలు అనడానికి కారణం ఇది. ఇక్కడ వాళ్ళు అహంసహ అనే స్థితిలో ఉంటారు. బ్రహ్మమే నేను అనే జీవబ్రహ్మైక్య అనుభవంతో ఉంటారు వాళ్ళు. నేను జ్ఞానం అల్లే అనుభవం అన్నాం, అసలు జ్ఞానం అంటే నిజంగా అనుభవమే. ఆ స్థితిలో ఉంటారు కనుక వాళ్ళని హంసలు, పరమహంసలు అని అంటున్నాం. అందుకే అటువంటి హంసస్వరూపుడు, అటువంటి ఐక్య స్థితిలో ఉన్నటువంటి వాడు అని అర్థాన్ని చెప్పారు ఇక్కడ. శుచిం శుచిషదం హంసం అంటూ భీష్ముడు హంపశయ్య మీద ఉన్నప్పుడు విష్ణువుని స్తుతిస్తూ స్తవరాజమని చేశాడు శాంతిపర్వంలో. మొదటి శ్లోకంలో శుచిం శుచిషదం హంసం అంటాడు ఇక్కడ. అంటే అక్కడ కూడా హంసస్వరూపుడైన నారాయణుడికి నమస్కారం అన్నాడు. అంటే విష్ణువు హంస. ఇప్పుడు ఇన్ని అర్థాలు అన్వయించుకోవాలండి. హంస రూపంలో ఉన్నవాడు అంటే పక్షుల్లో హంస ఉత్కృష్టమైంది కనుక విభూతి రూపంలో అన్నాం. అంతేకాదు, ఒకప్పుడు జ్ఞానం బోధించడం కోసం ఋషుల వద్దకు హంస రూపంలో భగవంతుడు వచ్చి జ్ఞానాన్ని బోధించేట. అది హంసగీత అని చెప్పబడుతూ భారతంలో మనకు కనబడుతున్నది. హంస రూపంలో వచ్చాడు అక్కడ. అంటే పరమహంసలే జ్ఞానాన్ని ఇవ్వగలడు కనుక ఆ హంస రూపంలో వచ్చాడన్నా చక్కగా సమన్వయింపబడుతుంది కనుక హంసగీత. ఇది చెప్తూ హంసకు ఒక లక్షణం ఉందయ్యా అన్నాడు. పాలు నీరు పెడితే వేరు చేస్తుందట. ఇదేదో బాగుందనుకునేరు, రెండు వేరు చేసి మీకివ్వదు, పాలు తీసుకుని నీళ్లు విడిచిపెడుతుంది అంతే అది. అలాగే ఈ జగత్తంతా సత్ అసత్తులతో ఉంది. సత్తును మాత్రమే గ్రహించి అసత్తును విడిచిపెట్టేవాడే హంసస్వరూపుడు అనే భావాన్ని కూడా హంస శబ్దంతో చెప్తూ ఉంటారు. ఆయన హంస అయితేనే మనం బాగున్నాం, ఏదో పాపపుణ్యాలు కలిసిపోయిన బతుకు మనది.
ఆ భగవంతుడు మంచి చెడు రెండూ నేను చేశానయ్యా, చెడుకు శిక్షిస్తావేమో, మంచిని మాత్రం స్వీకరిస్తావంటే మంచిని స్వీకరిస్తాను, చెడును వదిలేస్తానులే, నిన్ను అనుగ్రహిస్తానంట అక్కడ. హంసలాగే. కానీ వివేకవంతులకి హంస అని పేరు కూడా చెప్తారు. కనుక వివేకము జ్ఞానము కూడా హంస శబ్దం ద్వారా చెప్పబడుతున్నది. అన్నమయ్య అయితే నారాయణ హంసగా పోలుస్తూ కీర్తన రాశాడు. దిబ్బలు వెట్టుచు తేలినదిదివో ఉబ్బునీటిపై ఒక హంస, ఉబ్బునీటిపై ఒక హంస అన్నాడు. అంటే సమస్త జగత్తుని ప్రళయకాలంలో లాగేసి హంసలా దాని మీద తేలుతున్న వాడికి ఒక నమస్కారము అన్నాడు ఇక్కడ. అనువున కమల విహారము నెలవై ఒనరి ఉన్నది ఇది ఒక హంస అన్నాడు ఇక్కడ. కమల విహార, హంస ఎప్పుడు కమలాల దగ్గర తిరుగుతుందిట, ఈయన కమల ఆయన లక్ష్మి దగ్గర తిరుగుతున్న హంసయ్యా అని అత్యద్భుతంగా విష్ణువుని హంసగా భావన చేశాడు. కానీ హంస ఒక పక్షి అయింది. సుపర్ణ.